నువ్వు క్రైస్తవుడిగా ఉంటున్నావు అంటే that is something you have to think about. నువ్వు ఆలోచింపజేయాల్సిన పని అది. నువ్వు క్రైస్తవుడిగా ఎందుకు ఉండాలో తెలుసా? ఆయన దేవుడని నువ్వు గుర్తించి, ఆయన దేవుడుగా నువ్వు అంగీకరించి, ఆయన తప్ప వేరొకరు లేరు, ఆయనే మార్గము, ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయన ద్వారా తప్ప పరలోక రాజ్యం ఎవరు చేరలేరు అనే సత్యాన్ని కనుక నువ్వు తెలుసుకొని ఆయన మార్గంలో నడుస్తున్నట్లయితే అప్పుడంట నీకు పరలోక రాజ్యంలో చోటు ఉంటది. అప్పుడంట నువ్వు నిజమైన క్రైస్తవుడి. అది కాకుండా ఆయన చేసిన కార్యములు బట్టి నువ్వు క్రైస్తవుడిగా మారినట్లయితే ఇంకొకడు వచ్చి చేస్తాడు, ఇంకొకడు వచ్చి చేస్తాడు, నేను వచ్చి చేస్తాను, అప్పుడు నన్ను నమ్ముతావా దేవుణ్ణి నమ్ముతావా? నువ్వు ప్రశ్నించుకోవాలి. Do not believe in every miracle of this world. ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అద్భుతాలను బట్టి కనుక నువ్వు ఎవరినైనా నమ్మినట్లయితే సాతాను కూడా ఇంకా అద్భుతాలు చేయగలడు. మనుషులకి మించి, చాలా మంది శక్తులకు మించి అద్భుతాలు చేయగలడు సాతాను. సో నువ్వు ఎవరు నమ్ముతావు? So you have to think about it. అద్భుతాలు చేస్తేనే అక్కడ దేవుడు ఉన్నాడు అని అనుకున్నట్లయితే you are wrong and you are mistaken. అద్భుతాలను బట్టి నువ్వు దేవుడు నమ్ముకున్నట్లయితే then your belief is wrong. నువ్వు నమ్మిన నమ్మకమే తప్పు అని నేను అంటాను. నువ్వు నమ్మవలసింది క్రీస్తుని నమ్మాలి. ఆయన చెప్పిన బోధనను, ఆయన వాక్యం, సజీవ వాక్యాన్ని నమ్మి ఈ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే నీకు ఏ అద్భుతం నీకు అక్కర్లా, ఏ ఆశ్చర్యకార్యం నీకు అక్కర్లా. ఎందుకంటే ఈ వాక్యంలో ఉన్న ఆశ్చర్యకార్యాలు, ఈ జీవపు గ్రంథము నిన్ను బ్రతికించి విజయంలోకి నేను నడిపిస్తుంది. హల్లెలూయా. నీకు ఒక చోటుకు వెళ్ళాలంటే నీకు గూగుల్ మ్యాప్స్ కావాలి, నావిగేషన్ సిస్టమ్ కావాలి. కానీ పరలోక రాజ్యంలో చేరాలంటే యేసు ప్రభు వారు ఒక బ్లూ ప్రింట్ గా నీకు ఇచ్చేసారండి. This is the navigation system to heaven. నీకు అద్భుతాలు జరగాల, ఆశ్చర్యకార్యాలు జరగాల, నీ బ్రతుకు మారాలా, అయితే దీన్ని అనుసరించు. దీన్ని చెప్పున ఈ వాక్యం చెప్పింది చెప్పినట్టు కనుక నీ బ్రతుకును నువ్వు మార్చుకున్నట్లయితే యేసు ప్రభు వారు నీ ప్రతి విధమైన ప్రార్థనకి జవాబిస్తారు. Because ఆయన చిత్తానుసారంగా నువ్వు నడచడం ప్రారంభిస్తావు, క్రీస్తును పోలి నడవడం ప్రారంభిస్తావు. క్రైస్తవ్యం అంటే ఎవరైనా నాకు ఏమైనా చెప్పగలరా? క్రైస్తవ్యం అంటే ఏంటండి? Right word. ఎవరినైనా అడిగితే అన్ని మతాల్లాగే ఇది ఒక మతం, ఆ మతంలో చాలా మంది జనం ఉంటారు అని చెప్తారు. క్రిస్టియానిటీని ఒక మతంగా భావిస్తూ ఉంటారు. కానీ క్రైస్తవ్యం అంటే ఏంటో తెలుసా? టు బీ క్రైస్ట్ లైక్ అంట. క్రీస్తును పోలి జీవించేవారు, క్రీస్తును పోలి నడుచుకునేవారు క్రైస్తవులంట. ఎంతమంది క్రీస్తును పోలి జీవిస్తున్నారు? నాకు మనస్ఫూర్తిగా చేసి చూపించగలరా? యేసయ్యను పోలి నేను జీవిస్తున్నాను. అప్పుడు మనం క్రైస్తవులు ఎలా అవుతాం? మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? అందరికీ అర్థమవుతుందా నేను చెప్పేది? ఇక్కడ అందరు చేతి చూపిస్తారు అర్థమైతే. క్రీస్తును పోలి జీవించే వాళ్ళు మాత్రమే క్రైస్తవులని పిలుచుకోవడానికి అర్హులంట. కానీ ఈరోజు వాక్యంలో ఒక్క వచనం తెలియదు. బైబిల్లో కీర్తనలు ఓపెన్ చేయమంటే పేజ్ నెంబర్ అడిగే వాళ్ళు ఎక్కువైపోయారు. లేకపోతే ఇండెక్స్ ఓపెన్ చేసి పేజ్ నెంబర్ చూసుకొని పేజీ తిప్పుతారు. అసలు బైబిల్ ఎలాగుంటది, ఎన్ని పుస్తకాలు ఉంటాయి, మొదటి గ్రంథం పేరేంటి, మధ్యలో గ్రంథం పేరేంటి, పాత నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉంటాయి, కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉంటాయి, అసలు యేసు ప్రభు వారు ఏం చేశారు అంటే అద్భుతాలు చేశారని చెప్పగలరు తప్ప, సిలువయాగం చేశారని చెప్పగలరు తప్ప, ఆయన చెప్పిన బోధనలు కానీ ఆయన చేసిన కార్యములు కానీ ఎవరు చెప్పలేరు. ఎందుకో తెలుసా? వాళ్ళు మతాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఆ మతంలోనే ఉంటారు. కానీ క్రీస్తును అనుసరించేవారు, ఆయన మార్గంలో నడిచేవారు మాత్రం, ఆయనను పోలి జీవించే వారికి మాత్రమే పరలోక రాజ్యంలో చోటు ఉంటది. అందుకనే బహు తక్కువ మంది పరలోక రాజ్యం చేరుతా ఉంటారండి. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? మందిరంలో కానీ చర్చ్లో కానీ ఎవరైనా చనిపోయారు అనుకోండి, వాడు ఎప్పుడు బైబిలే చదివి ఉండడు, ఎప్పుడు వాక్యమే విని ఉండడు, ఎప్పుడు ప్రార్థనే చేసి ఉండడు, బాప్తిసం మాత్రం తీసుకొని ఉంటాడు. అతన్ని ఎవరైనా సమాధి చేయడానికి వాక్యం చెప్పడానికి వెళ్ళారు అనుకో, ఎర్లీగా వెళ్ళిపోయారు అనుకోండి, ఏం చెప్తారో తెలుసా? దేవుడు అందమైన పూల తోటలో రోజా పువ్వుని, స్పెషల్ పువ్వుని మాత్రమే తీసుకుంటాడు, అలా శ్రేష్టమైన పట్టుకెళ్ళిపోయారని అబద్ధం చెప్తారు. బోధ చేసే బోధకుడు అతనికి తెలుసు వీడు ఎంత పాపగా జీవించాడో, ఎలా తిరిగేవాడో, ఎలా తాగేవాడో, ఇష్టానుసారంగా జీవించి ఎప్పుడూ మారు మనసు పొందలేదు. కానీ మనుషుల మెప్పు కోసం బోధలు చేసేవారు కూడా క్రైస్తవులు కాదంట. యేసు ప్రభు వారు ఎప్పుడు సత్యాన్ని మాత్రమే బోధించారు. ఒకవేళ ఆయన తిరస్కరిస్తున్నారు అని తెలిస్తే, ఒకవేళ ఆయన చేసే బోధనలు బట్టి ఆయనని చంపేస్తారు అని తెలిసినా సరే యేసు ప్రభు వారు అబద్ధాలు ఎప్పుడు చెప్పలేదంట. పారబుల్స్ లో అంటే ఉపమాన రీతిలో బోధ చేశారు కానీ ఎప్పుడు అబద్ధ బోధలు కానీ మనుషులు మెప్పు పొందుకోవడం కోసం ఎప్పుడు బోధ చేయలేదు కంట. ఆయనను పోలి వచ్చిన ఆయన శిష్యులు కానీ, ఆ తర్వాత పౌలు కానీ, ఆ తర్వాత వచ్చిన అపోస్తలు కానీ, ఆ తరతరాలుగా వచ్చిన ఫస్ట్ సెంచరీలో ఉన్న చర్చెస్ కానీ, అపోస్తలు ఎవరు, సెయింట్స్ కానీ ఎవరు కూడా అబద్ధ బోధలు చేయలేదంట, మనుషులు మెప్పు కోసం బోధలు చేయలేదంట, సత్యాన్ని మాత్రమే బోధించారంట. కానీ ఈరోజు ఆయన నమ్ముకోండి అన్ని చేసేస్తాడు. మీరు దశం భాగాలు కానుకలేండి అన్ని చేసేస్తాడు. మీరు గనక మొక్కుకున్న మొక్కుబడి గనక ఇవ్వకపోతే పాస్టర్ గారు ఇంత పెద్ద పాస్టర్ గారు అని చెప్పుకోవడం కోసం తప్ప క్రీస్తును వెంబడించే మందిరాలు బహు తక్కువ ఉన్నాయంట ఈ రోజున. కానీ నువ్వు ఎటువంటి క్రైస్తవుడిగా ఉంటావో అది నేను నీకే వదిలేస్తున్నా. నువ్వు చిన్నోడువా, పెద్దోడువా, ముసలోడువా ఎవరని నాకు అనవసరం. నువ్వు క్రీస్తును పోలు ఉన్నావా లేదా, నేను చెప్పే బోధలు క్రీస్తును పోలున్నాయా లేదా, ఆయన్ని అనుసరించమని చెప్తున్నానా లేదా, వాక్యానుసారంగా ఉన్నాయా లేదా, అదే మనకు ముఖ్యం. దాన్ని నువ్వు వెంబడించు, పరలోక రాజ్యం చేరు. ఈ లోకంలో నాకు పేరు రాకపోవచ్చు, ఈ లోకంలో నాకు ధనం రాకపోవచ్చు, ఈ లోకంలో నాకు మీ దగ్గర నుంచి ఏవేవో ఆస్తులు సంపదలు నాకు రాకపోవచ్చు, కానీ పరలోక రాజ్యంలో ప్రభువారు అంటారు కదా, బలానా నమ్మకమైన దాసుడా, బలానా నమ్మకమైన దాసురాలా అని మన భుజం మీద చేసి తడతారంట. దానికోసం మనం కష్టపడాలి, దానికోసం మనం బ్రతకాలి, దానికోసమే మనం జీవించాలి.
అప్పుడు పరలోక రాజ్యంలో మనకు చోటు ఉంటుంది. పరలోకం కోసం, రాజ్యం కోసం బోధలు ఎక్కడున్నాయి? అసలు పరలోక రాజ్యం కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు? 10 సంవత్సరాల క్రితం పరలోకం వెళ్ళాలంటే నేను అక్కడికి వెళ్ళాలి అంటారు. కానీ ఈ రోజు మనుషులు ఏం చెప్తారో తెలుసా? ఇక్కడే అంతా ఉంది కదా, ఇక్కడ ఉన్నంత జల్సా, ఇక్కడ ఉన్నంత ఆనందం ఇంకెక్కడ దొరుకుతుంది, the world is more fun అని చెప్తా ఉంటారంట. కానీ అవిశ్వాసిగా ఉన్నవాడు గనక దేవుణ్ణి నమ్మినట్లయితే వాడు ఎలా వెళ్తాడో తెలుసా? దేవుణ్ణి గుడ్డిగా నమ్ముతాడంట. మన విశ్వాసంలో ఉన్న మనమేమో దేవుణ్ణి నమ్మము, కానీ అవిశ్వాసిగా ఉన్నవాడు గనక దేవుణ్ణి నమ్మితే ఆయన్ని వెంబడిస్తాడంట. ఆయనను చూసి కొన్ని వేల మంది అనుసరిస్తారు అంట. నువ్వు అవిశ్వాసిగా ఉండి నమ్ముతున్నావా, విశ్వాసిగా ఉండి నమ్మట్లేదా? నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. నీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే కొద్ది నిమిషాలు మనం యోహాను సువార్త 4వ అధ్యాయము 43వ వచనం నుంచి మనం చూసి తొందరగా మన ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. నేను కావాలనే షార్ట్ సర్మన్ చెప్తున్నాను, షార్ట్ వర్షిప్ చేసాం. నాకు టైంకి ముగించాలని ఉంది. నేను చెప్పాను కదా 7:45 లోపు ముగిస్తామని చెప్పి, అంతకన్నా ముందే ముగించడానికి నేను ప్రయత్నిస్తాను. Let's go forward. యోహాను సువార్త 4వ అధ్యాయము 43వ వచనం చాలా నేను చదువుతాను. After the 2 days he left for Galilee. Now Jesus himself had pointed out that the prophet has no honor in his hometown. When he arrived in Galilee, the Galileans welcomed him. యేసు ప్రభు వారంట 2 దినములు అయిన తర్వాత సమరియా నుంచి గలిలయ ప్రాంతానికి తిరిగి వెళ్ళారంట. ఆయన మరలా గలిలయ ప్రాంతానికి తిరిగి వెళ్ళినప్పుడు, అంటే ఆయన జన్మించిన స్థలము, ఆయన పెరిగిన స్థలము, ముఖ్యంగా ఆయన యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన తండ్రికి కార్పెంటరీ వర్క్ లో ఆయనకు సాయం చేస్తున్నప్పుడు, ఆయన తల్లి వెనక తల్లి మాటలు విన్న బ్రతికినప్పుడు, ఆయన ఎదుగుతున్నప్పుడు గలిలయ ప్రాంతంలో ఆయన ఎక్కువ కాలం బ్రతికారంట. ఆయన ఆ ప్రాంతానికి తిరిగి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? 44 వచనం ఒకసారి చదవండి. ఎందుకనగా ప్రవక్త స్వదేశంలో ఘనత పొందడని యేసు ప్రభు వారు సాక్ష్యం ఇచ్చారంట. దాని అర్థం ఏంటో తెలుసా? ప్రవక్తకి సొంత ఊర్లో గౌరవం ఉండదు అని అర్థం అంట. నేను అందుకని నేను అదే చెప్తానండి. ఇది నా సొంత ఊరు, నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు, నేను పుట్టి పెరిగిన ఇల్లు కూడా ఇదే, మనం ఇప్పుడు కూర్చున్న ప్లేస్. సొంత ఊరిలో సొంత స్థలంలో గౌరవం ఉండదంట. కానీ నేనే వేరే ఊరు మీటింగ్కి వెళ్ళాను అనుకోండి, ఇక్కడికున్న వందింతలు జనం వస్తారు, ఇక్కడికున్న వందింతల మంది వాక్యం వినడానికి ఆసక్తిగా ఉంటారు. ఇక్కడ ఉన్న వేరే మందిరాలు ఉన్న దైవ సేవకులు వేరే వాళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ గురించి నేనేమో అనకూడదు. కానీ there are some people who are jealous of the growth that they are seeing in the young boy that who grow up in their town.
ఈ ఊర్లో పెరిగి పెద్దవాడైన యవనస్తుడు సేవ చేస్తున్నాడంటే కుళ్ళిపోయేవారు ఎక్కువ ఉన్నారు, కానీ దీవించి ఇతను బాగుపడాలి, సేవను ప్రోత్సహించాలన్నవారు చాలా తక్కువ మంది ఉంటారంట. యేసు ప్రభు వారు ఆయన నామాన్ని వినకుండా ఉన్నవారు ఎవరూ లేరంట. మనం చాలాసార్లు వాక్యాలు చెప్పుకున్నప్పుడు యేసు ప్రభువాని కల్లారా చాలా మంది చూడలేదు, కానీ ఆ మిడిల్ ఈస్టర్న్ ప్రాంతంలో, ఆ ఇజ్రాయేల్ ప్రాంతంలో ఆయన నామం వినకుండా ఉన్నవారు ఎవరూ లేరంట. ప్రతి చెవిలో కూడా యేసు యేసు యేసు. ప్రతిరోజు యేసు ప్రభు వారు ఆ ఊర్లో అద్భుతం చేశారంట. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తే కొన్ని లక్షలాది మంది జనం సమూహంలో అక్కడికి వెళ్ళారంట. యేసు ప్రభు వారు 38 సంవత్సరాలుగా జీవశవంలో పడున్న వాడిని పరుపెత్తుకొని లేచి నడువు అనగానే వాడు పరుపెత్తుకొని లేచి నడివాడంట. ఊచ చేయగలిగిన వారికి సమాజ మందిరంలో సబ్బాతు దినం రోజున ఊచ చేయగలిగిన వాడికి స్వస్థపరిచారంట. కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చారంట. సమరయ ప్రాంతంలో యూదుడు అనేవాడు అడుగు పెట్టకూడదు అని మేము చెప్పి ఆ నేలను తాకూడదని చెప్తే, ఆ ప్రాంతంలో ఒక స్త్రీతో యూదుడు అనిపించుకునేవాడు మాట్లాడకూడదంటే ఒక వెల్ దగ్గర, ఒక నుయ్య దగ్గర సమరయ ప్రాంతంలో అదే నేల మీద అక్కడ కూర్చొని అదే స్త్రీతో, పాపంతో ఉన్న స్త్రీతో ఆయన మాట్లాడి ఆమె బ్రతుకును మార్చారంట అనే మాట ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆయన చేసే కార్యములు ప్రతి ఒక్కరు వింటానే ఉన్నారు.